హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఈరోజు న్యూస్ పేపర్లో ముప్పై వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు, మరి ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది, జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేస్తారా, అప్రెంటిస్ విధానం ఏ విధంగా, I mean apprentice విధానం కూడా ఉంటుందా లేదా అది కూడా రద్దు చేస్తారనే దాని విషయాల గురించి కొన్ని ఈ వీడియోలో మనము డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్ కూడా డిస్కస్ చేద్దాం. ఈ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి ఈరోజు డే టూ షెడ్యూల్ యొక్క ఎగ్జామ్స్ ఇచ్చాము. ఎవరైనా ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు పే చేసుకోవచ్చు. అంటే బ్యాచ్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ ఎయిత్న స్టార్ట్ చేసాము. అంటే ఎయిత్న డే వన్ షెడ్యూల్ ఇచ్చాము, నైన్త్న డే వన్ ఎగ్జామ్స్ ఇచ్చాము, టెన్త్న డే టూ షెడ్యూల్ ఇచ్చి లెవెన్త్న అనగా ఈరోజు డే టూ ఎగ్జామ్స్ ఇచ్చాము. ఇన్ కేస్ మీరు ఈ రోజు జాయిన్ అయినా కానీ ప్రీవియస్ షెడ్యూల్స్ కూడా మీకు పంపిస్తా, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా అడ్జస్ట్ కావచ్చు. అంటే మొత్తం మీద క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ వచ్చేసరికి కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. అంటే మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్, నా కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. In case మీరు six hundred rupees PhonePe or Google Pay చేయాలి అనుకుంటే nine one seven seven eight two zero three zero six చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. టూ డేస్ బ్యాక్ స్టార్ట్ చేసినటువంటి కొత్త బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి అవకాశం, ఒక షెడ్యూల్ ప్రకారం ఉంటుంది కాబట్టి మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వచ్చు. అదేవిధంగా క్లాసెస్ ఉంటాయి రెఫరెన్స్ కోసం, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో డే టూ షెడ్యూల్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. Day one schedule third class maths ఇచ్చాము, ఇక్కడ ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో ఫోర్ సబ్జెక్ట్స్ అయినా మిగతా సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి, అంటే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఎస్జిటి ఫుల్ కోర్స్ అయితే ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత మధ్యలో మరో కోర్స్ ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా మీకు సిక్స్టీ టు సెవెంటీ డేస్ కల్లా సిలబస్ మొత్తం కంప్లీట్ చేస్తాము. బట్ వ్యాలిడిటీ మాత్రము అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ. ఇది ఒక మంచి అవకాశము, మిస్ చేసుకోవద్దు. మరి ఒక్కసారి ఈ కంటెంట్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నిజంగా ముప్పై వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయా అనేది మనం ఒక్కసారి క్వశ్చన్ వేసుకుంటే, మరి ఈరోజు న్యూస్ పేపర్లో మాత్రము ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ అని ఇచ్చాడు. G O number one one seven కానీ రద్దు అయితే కానీ రద్దు అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ రద్దు అవుతుంది ఫ్రెండ్స్. మరి ఎందుకంటే ముందు చెప్పినటువంటి వ్యాఖ్యను బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే hundred percent G O one one seven అయితే రద్దు అవుతుంది. మరి English medium, Telugu medium separate సపరేట్గా నిర్వహించాలనుకున్న జీవో వన్ వన్ సెవెన్ రద్దు అయితే మాత్రము పక్కాగా ఎస్జిటి పోస్టుల సంఖ్య అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పెరుగుతాయి. సో ఎస్జిటి పోస్టుల సంఖ్యలు పెరుగుతాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ అలాగే ఉండొచ్చు. సో ఎస్జిటి పోస్టులు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పెరగడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో అంత అంతకుముందు మీరు తక్కువ పోస్టులు ఉన్నాయి కదా అని ప్రిపేర్ కాని వారు ఇంకా డిలేట్ చేయవద్దు, హండ్రెడ్ పర్సెంట్ అయితే పోస్టుల సంఖ్య అయితే పెరుగుతాయి. మరి మళ్ళీ టెట్టు నిర్వహిస్తారా లేదా డైరెక్ట్గా డిఎస్సి ఇస్తారా అనేది మనము అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనం చెప్పలేము. చాలామంది విద్యార్థులు ఇదే క్వశ్చన్ వేస్తున్నారు, మళ్ళీ టెట్ ఇస్తారా అని. సో మళ్ళీ టెట్ ఇస్తారా లేదా టెట్కమ్ టీఆర్టీ ఇస్తారా, డిఎస్సి ఇస్తారా అనేది మాత్రం మనము వెయిట్ చేయాల్సిందే ఫ్రెండ్స్. దాని గురించి అయితే మనకు స్పష్టత లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకో విషయం అబ్జర్వ్ చేస్తే పదమూడు నుండి పదహైదు వేల పోస్టుల భర్తీకి సన్నాహాలు అని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకు పోస్టుల సంఖ్యనేమో ఇలా చూపించాడు, బట్ పోస్టులు రిలీజ్ చేయడం మాత్రము భర్తీకి I mean notification ఇవ్వడానికి మాత్రము పదహైదు వేల నుంచి అదే పదమూడు వేల నుంచి పదహైదు వేల పోస్టులు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేటువంటిది కూడా ఒక ఊహాగానాలు. ఇవన్నీ ఎగ్జాక్ట్ ఫిగర్ కాదు. ఎగ్జాక్ట్ ఫిగర్ మీకు ట్వెల్త్న అనగా రేపు రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం అయితే మెగా డిఎస్సి పైనే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. సో ఈ మెగా డిఎస్సి పైన అనౌన్స్ చేసిన తరువాత ఫస్ట్ వేకెన్సీ లిస్ట్ బయటికి తీయమని చెప్తారు. అధికారులకు సూచించేటువంటి మొదటి ప్రశ్న ఏంటి అంటే వేకెన్సీ లిస్ట్ మొత్తం బయటికి తీయండి, I mean ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం డిస్టిక్ వైజ్గా తీయండి అంటారు. ఓకేనా? ఆ మొత్తం డిస్టిక్ వైజ్గా వేకెన్సీ లిస్ట్ తీసిన తర్వాత వాటిని బేస్ చేసుకొని ఎస్జిటి పోస్టులు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని, పీజీటీ మొత్తం మీద ఓవరాల్గా స్పెషల్ డిఎస్సి పోస్ట్ మొత్తం మీద ఓవరాల్గా ఏమేం పోస్టులు ఎన్నెన్ని ఖాళీగా ఉన్నాయనేది అప్పుడు వేకెన్సీ లిస్ట్ బయటికి తీసిన తర్వాత ఖాళీలు ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయనేది మొత్తం బయటికి రావడం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద ఏది ఏమైనా కానివ్వండి, జూన్లో కల్లా I mean June month కల్లా వేకెన్సీ లిస్ట్ అయితే పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ అయితే బయటికి అయితే రివ్యూ చేస్తారు. I mean ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది, విధి విధానాలు ఏంటి, ప్రాసెస్ ఏంటి అనేది కూడా జూన్ ఎండింగ్ కల్లా అయితే మనకు తెలియడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. మరి జీవో వన్ వన్ సెవెన్ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేశారు, మనకందరికీ తెలిసిందే. అంటే థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసులను హై స్కూల్లోకి విలీనం చేశాడు. సో ఇప్పుడు అది రద్దు చేశారనుకోండి, మళ్ళీ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసులు మళ్ళీ ప్రైమరీ స్కూల్లోకి వచ్చేస్తారు. సో ప్రైమరీ స్కూల్లోకి వచ్చేస్తే వాటి వాళ్ళ వాళ్ళకు బోధించాల్సినటువంటి ఉపాధ్యాయులు ఎవరు? ఎస్జిటి ఉపాధ్యాయులు. సో ఎస్జిటి పోస్టుల సంఖ్య పెరగడానికి ఛాన్సెస్ అయితే ఉంది. నెక్స్ట్ అప్రెంటిస్ విధానంపై సందిగ్ధత అని ఇచ్చాడు. అప్రెంటిస్ విధానం అంటే మీకు ఆల్రెడీ తెలిసిందే. సో మనము జాబ్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల వరకు రెండు సంవత్సరాల వరకు మీకు పే స్కేల్ రాదు. పే స్కేల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే మీకు ఎంతైతే పే స్కేల్ ఉంటుందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మీకు శాలరీగా వస్తుంది. రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మాత్రమే మీకు మొత్తం బేసిక్ పే ఎంతైతే ఉంటుందో ఆ శాలరీ తీసుకుంటారు. అంటే రెండు సంవత్సరాల తర్వాత మాత్రమే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఉపాధ్యాయులుగా వృత్తి చేపడతారు అనమాట. అంతకుముందు మాత్రము ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ తీసుకోవడమే. సో దానిపైన సందిగ్ధత ఉన్నారు. అంటే అప్రెంటిస్ విధానం రద్దు చేయాలా లేదా అప్రెంటిస్ విధానం కొనసాగించాలని దానిపైన ఎటువంటి క్లారిటీ అయితే ఇంకా రాలేదు అని చెప్తున్నారు. But G O one one seven అయితే పక్కాగా రద్దు చేస్తారు. ఏది ఏమైనా కానివ్వండి, ఈ మంత్ ఎండింగ్ లోపు ఫుల్ క్లారిటీ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. మరి అంతకుముందు అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్టుతో ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏం చేస్తారు? ఇంకా టెట్ రిజల్ట్ రాలేదు, ఆ టెట్ రిజల్ట్ ఇస్తారా అంటే ఎలక్షన్ కమిషన్ బేస్ చేసుకొని ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత టెట్ రిజల్ట్ అయితే ఇస్తాము అని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ అయితే టెట్ రిజల్ట్ అయితే వస్తుంది, దాంట్లో ఎటువంటి డాకా అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఈ మంత్లోనే, అది కూడా ఈ మంత్లోనే టెట్ రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. మరి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే టెట్ పెట్టడం అయితే కొంచెం కష్టమే, బట్ మనకైతే తెలియదు. మరి అంతకుముందు ఉన్నటువంటి six thousand one hundred post సంఖ్యను ఏం చేస్తారు అంటే అది రద్దు చేస్తారంటే ఫ్రెండ్స్, ఎప్పటికైనా జీవో నెంబర్ ఇచ్చిన తర్వాత ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఆ నోటిఫికేషన్ రద్దు చేయరు. దానికి అనుబంధంగా అంటే ఆ నోటిఫికేషన్లోనే అంతకుముందు అప్లై చేసి ఉంటారు, ఆ అప్లై చేసిన వాళ్ళ అప్లికేషన్స్ అలాగే ఉంటాయి, మళ్ళీ కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం అయితే ఉండదు నాకు తెలిసి. సో అదే పోస్టు సంఖ్యకు ఇంకొన్ని పోస్టుల సంఖ్య పెంచి, అంటే ఇప్పుడు పద్నాలుగు వేల పోస్టులు అనుకోండి, for example six thousand release చేశారు, ఇంకెన్ని పోస్ట్ కావాలి, మిగతా ఎయిట్ థౌజండ్ పోస్ట్ కావాలి. అంటే మిగతా ఎయిట్ థౌజండ్ పోస్టులను పెంచి మొత్తం మీద నోటిఫికేషన్ అంటే మళ్ళీ అప్లై చేసుకునే వాళ్ళు, కొత్త వారికి ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళకు మళ్ళీ డేట్స్ ఎక్స్టెండ్ చేసి, సో ఆ విధంగా ప్రాసెస్ ఉంటుంది. అంతేకాని కొత్త అంతకుముందున్న నోటిఫికేషన్ అప్లికేషన్స్ అలాగే ఉంటాయి, ఆ నోటిఫికేషన్ అయితే రద్దు చేయరు. జస్ట్ ఏం చేస్తారు, రీషెడ్యూల్ అంటే డేట్స్ చేంజ్ చేస్తారు. మళ్ళీ టెట్ పెట్టాలనుకోండి టెట్ షెడ్యూల్స్ ఇచ్చి మళ్ళీ డిఎస్సి రీషెడ్యూల్ ఇస్తారు. లేదా డైరెక్ట్ టెట్ కమ్ టీఆర్టీ పెట్టాలనుకోండి, అప్లై చేసిన వాళ్ళకి అలాగే ఉంచి మళ్ళీ రీషెడ్యూల్స్ ఇస్తారు. అంతేకాని ఆ నోటిఫికేషన్ అయితే అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చాడు చూడండి, బేసిక్ పే బేసిక్ పే తొలి ఏడాది రెండు సంవత్సరాలు అని చెప్పాను కదా అప్రెంటిస్ విధానంలో. తొలి ఏడాది ఏడాది అయితేనేమో అంటే మొదటి సంవత్సరం ఏమో బేసిక్ పే ఎంత అయితే ఉంటుందో ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ తీసుకుంటారు. రెండవ సంవత్సరం అయితే వాళ్ళ బేసిక్ పే ఎంతైతే ఉంటుందో దానిలో సిక్స్టీ పర్సెంట్ తీసుకుంటారు. ఆ విధానాన్ని మళ్ళీ అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేస్తారా రద్దు చేయరా అనేది మాత్రం మనము వెయిట్ చేయాల్సిందే. అంటే ఏది ఏమైనా కానివ్వండి ఏది ఏమైనా కానివ్వండి జూన్ మంత్లో ఈరోజు లెవెన్ ఓకేనా, ఇంకా ప్రమాణ స్వీకారం రేపు ట్వెల్త్ అయిపోతుంది. సో డిఎస్సి పైన ఒక క్లారిటీ అయితే మనకు రేపైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. క్లారిటీ కాదు, హండ్రెడ్ పర్సెంట్ వచ్చినట్టే. సో ఇంకా ఏది ఏమైనా ఈ మంత్ ఎండింగ్ లోపు పోస్టుల వేకెన్సీలు కానివ్వండి, ఏమేమి రద్దు చేస్తున్నారు కానివ్వండి, పాత నోటిఫికేషన్ ఏంటి, టెట్ రిజల్ట్ ఏంటి అనేది మొత్తం మనకి ఏది ఏమైనా ఈ మంత్లో తెలిసిపోతుంది. మరి నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, దాని తర్వాత ఎంత సమయం ఇస్తారు అనే దానిపైన మళ్ళా సందిగ్ధత. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డిఎస్సి ప్రిపరేషన్కు ఎంతైతే ఎన్ని డేస్ అయితే మినిమం మనకు అవసరం ఉంటుందో, I mean maximum నాకు తెలిసి సిక్స్టీ టు సెవెంటీ డేస్, అంటే ఓవరాల్గా త్రీ మంత్స్ గ్యాప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Sixty to seventy days gap ఇచ్చినా కానీ మీరు ఇప్పుడు ప్రిపేర్ అయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బాగా రివిజన్ చేసుకోవడానికి మీకు ఇది ఒక మంచి అవకాశము. సో మిస్ చేసుకోవద్దు, ఈ అవకాశాలను మిస్ చేసుకోకుండా ఇంకా ప్రిపరేషన్ కొనసాగించిన వాళ్ళు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రిపరేషన్లో ఉండండి. పక్కాగా జాబ్ సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. Wish you all the best. Thank you.